బి ఆర్ ఎస్ బహిరంగ సభ విజయవంతం. బి ఆర్ ఎస్ పార్టీ ఏర్పడి ఇరవై ఐదు వసంతాలైన సందర్భంగా పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలు ఈ నెల ఇరవై ఏడున వరంగల్ ఎల్కతుర్తి భారీ బహిరంగ సభ విజయవంతంగా జరిగింది. చరిత్రలో కనీవిని ఎరగని విధంగా జరగడంతో బీఆర్ఎస్ రాష్ట్ర మైనార్టీ నేత మహమ్మద్ సాదిక్ హర్షం వ్యక్తం చేశారు. కేసీఆర్పై ప్రజల మక్కువ చెక్కు చెదరలేదని సభ ద్వారా తెలిసిందన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ శ్రేణులు తమ తోచిన విధంగా సభకు రావడం, లక్షలాదిగా పార్టీ శ్రేణులు రావడం తెలంగాణ రాష్ట్రంలో ఒక లెక్కించదగ్గ బహిరంగ సభ అని సాదిక్ సంతోషం వ్యక్తం చేశారు. ఎవరేమన్నా బహిరంగ సభ సక్సెస్ అని సాదిక్ అన్నారు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఒక శక్తిగా ఉంటుందని, సభను సక్సెస్ చేసినందుకు పార్టీ శ్రేణులకు సాదిక్ కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారంలోకి రావడమని తథ్యమని అన్నారు.
విషయమే. ఈ నేపథ్యంలో ఈ భారీ బహిరంగ సభ వల్ల బీఆర్ఎస్ పార్టీపై ప్రజలకు ఇంకా ఎక్కువ అభిమానం కలిగిందని చెప్పవచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి అక్కడ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు వాహనాల్లో రకరకాల విధాలుగా బహిరంగ సభకు రావడం జరిగింది. ఈ బహిరంగ సభకు లక్షలాదిగా తరలి రావడం జరిగింది. అలాగే ఇంకా సమయం అయినా కూడా ఎక్కడిదక్కడ వాహనాలకు ఇబ్బంది కలిగినా కూడా ప్రజలు అక్కడ నుంచే ఆగి కేసీఆర్ గారి యొక్క ఉపన్యాసాన్ని ఫోన్ల ద్వారా తిలకించడం జరిగింది. ఇది చూసినట్లయితే కేసీఆర్ గారిపై ఆనాటి నుంచి నేటి వరకు కూడా అధికారం లేకున్నా కూడా కేసీఆర్ గారిపై ప్రజలకు ఇంకా మోజు తగ్గలేదని చెప్పవచ్చు. ఎవరు ఏమన్నా ఈ భారీ బహిర బహిరంగ సభ జరగడం చాలా సంతోషం. నేను ఒకటే చెప్తున్నాను, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాలతో పాటు ముస్లిం మైనారిటీలు కూడా అధిక సంఖ్యలో ఈ భారీ బహిరంగ సభకు రావడం జరిగింది. అన్ని వర్గాలతో పాటు నా యొక్క ముస్లిం వర్గాలకు కూడా నేను కృతజ్ఞతలు ముబారక్బాద్ పేష్ కర్ రహా హూం. క్యూంకి ఎందుకంటే ఇంత ఎండలు తీవ్రంగా ఉన్నా కూడా ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లా అంటే వరంగల్ జిల్లాకు మహబూబ్ నగర్ జిల్లా చాలా ఆఖరి జిల్లా కనుక ఇక్కడ నుంచి కూడా భారీ ఎత్తున పార్టీ శ్రేణులు ఈ యొక్క భారీ బహిరంగ సభకు రావడం చాలా సంతోషకరమైన విషయం. ఎక్కడ చూసినా ఏ ఏ ఏ ఏ రహదారిపై చూసినా కూడా ఈ యొక్క ప్రజలే కనిపిస్తున్నారు, పార్టీ జెండాలే కనిపిస్తున్నాయి, బీఆర్ బీఆర్ఎస్ పార్టీ జెండాలే కనిపిస్తున్నాయి. అందుకొరకే నేను రాబోయే రోజుల్లో దీన్ని బట్టి చూస్తే రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ తప్పక అధికారంలో రావడం తథ్యము, తథ్యము, తథ్యం.
ఈ రకంగా ఈ యొక్క బహిరంగ సభను అందరూ కామ్యాబ్ అంటే బహిరంగ సభను జయప్రదం చేసినందుకు అందరికీ పేరు పేరున మన దేవరకద్ర నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ఆల పెద్దలు గౌరవనీయులు ఆల వెంకటేశ్వర రెడ్డి గారి నేతృత్వంలో కూడా దేవరకద్ర నియోజకవర్గం నుంచి చాలా భారీ ఎత్తున ప్రజానికం అంటే బీఆర్ఎస్ శ్రేణులు ఈ బహిరంగ సభకు వెళ్ళడం జరిగింది. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ రాబోయే రోజుల్లో ఇలాగనే ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ పార్టీపై అభిమానం ఉంచి రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి అధికారంలో తేవడానికి మన వంతు కృషి చేస్తూ అందరం బీఆర్ఎస్ పార్టీ రావాలని కోరుకుందాం, ఆశిద్దాం. జై తెలంగాణ, జై కేసీఆర్.